hepatitis అంటే కాలేయం వాపు. కాలేయం వాపు లేదా దెబ్బతిన్నప్పుడు దాని పనితీరు ప్రభావితం కావచ్చు. అధిక ఆల్కహాల్ వినియోగం, టాక్సిన్స్, కొన్ని మందులు మరియు కొన్ని వైద్య పరిస్థితులు హెపటైటిస్కి కారణం కావచ్చు. అయినప్పటికీ hepatitis తరచుగా వైరస్ వల్ల వస్తుంది. Hepatitis A, hepatitis B, hepatitis C virus అత్యంత సాధారణ hepatitis వైరస్లు. hepatitis ఏ, బి, సిలు మూడు వేరువేరు వైరస్ల వల్ల వచ్చే కాలేయ వ్యాధులు. ప్రతి ఒక్కటి ఒకే విధమైన లక్షణాలు కలిగి ఉన్నప్పటికీ అవి వివిధ మార్గాల్లో వ్యాప్తి చెందుతాయి మరియు కాలేయాన్ని భిన్నంగా ప్రభావితం చేస్తాయి. hepatitis ఏ అనేది సాధారణంగా స్వల్పకాలిక ఇన్ఫెక్షన్. hepatitis బి మరియు hepatitis సి కూడా స్వల్పకాలిక అంటువ్యాధులుగా ప్రభావితం అవుతాయి. అయితే కొంతమందిలో వైరస్ శరీరంలోనే ఉంటుంది, జీవితకాలం సంక్రమణకు కారణమవుతుంది. hepatitis ఏ మరియు hepatitis బి నిరోధించడానికి టీకాలు ఉన్నాయి, కానీ hepatitis సికి వ్యాక్సిన్ అందుబాటులో లేదు. hepatitis బి వైరస్ సోకిన వ్యక్తి నుండి రక్తం, వీర్యం లేదా ఇతర శరీర ద్రవాలు మైక్రోస్కోపిక్ మొత్తంలో కూడా వ్యక్తి శరీరంలోకి ప్రవేశించినప్పుడు hepatitis బి వ్యాపిస్తుంది. ప్రజలు దీని నుండి వైరస్ బారిన పడవచ్చు. hepatitis ఎలా సోకుతుందో ఇప్పుడు చూద్దాం. hepatitis ఉన్న గర్భిణీ స్త్రీ నుండి శిశువుకి కూడా సోకే అవకాశం ఉంది. hepatitis బి ఉన్న భాగస్వామితో సంక్రమించడం, కలుషితమైన సూదులు, సిరంజులు లేదా ఔషధ తయారీ పరికరాలను పంచుకోవడం, hepatitis బి ఉన్న వ్యక్తితో టూత్ బ్రష్, కలుషితమైన వస్తువులను పంచుకోవడం, hepatitis ఉన్న వ్యక్తి యొక్క రక్తం లేదా ఓపెన్ వూండ్స్తో ప్రత్యక్ష సంబంధం. hepatitis లక్షణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మూత్రం పసుపు పచ్చగా రావడం లేదా జ్వరం, ఆకలి లేకపోవడం, వికారం మరియు వాంతులు, పొత్తి కడుపులో నొప్పి, బలహీనత మరియు అలసట, కీళ్ళ నొప్పులు, ముఖ్యంగా శరీరం పసుపు రంగులోకి మారడం లాంటి లక్షణాలు కనిపించిన సమయంలో మా ఆయుర్వేద నిపుణులని సంప్రదించడం చాలా మంచిది. hepatitis ఉన్నవారు తీసుకోవాల్సిన ఆహారపు అలవాట్లు: oatmeal, broccoli, almonds, spinach, cauliflower, apple, eggs, ఆకుకూరలు, మజ్జిగ, రోజుకి ఎక్కువగా నీరు తాగడం, వంటలో ఉప్పు తగ్గించుకోవడం కూడా చాలా మంచిది. hepatitis ఉన్నవారు తీసుకోకూడని ఆహారం: ఫ్రైడ్ ఫుడ్స్, కాఫీ, టీ, అధికంగా మసాలాలు ఉండే పదార్థాలు, కూల్ డ్రింక్స్, పెరుగు లాంటి ఆహారపు అలవాట్లు మానుకోవడం చాలా మంచిది. hepatitis ఉన్నవారికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా baluherbals ఔషధాలు ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం.
బాలు హెర్బల్స్లో hepatitis ప్రాబ్లం కోసం చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి.
లివల్ సిరప్, ఆరోగ్యవర్ధిని వటి టాబ్లెట్స్, త్రిభువన్ కీర్తిరస్ టాబ్లెట్స్, బ్రింగ్రాజ్ పౌడర్, అలానే భూఆమ్ల సిరప్ అనేది లివర్ ఇన్ఫెక్షన్స్ మరియు లివర్పై ఉన్న ఫ్యాట్ని తగ్గించేకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే హెపటైటిస్ ఏ, బి, సి ఈ త్రీని కూడా తగ్గించేకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనిని వాడే విధానం 10 ml syrup మరియు 10 ml వాటర్ని రెండు మిక్స్ చేసుకొని ఉదయం రాత్రి తినకముందు అంటే డైలీ 2 సార్లు యూజ్ చేయాలి. ఆరోగ్యవర్ధిని వంటి టాబ్లెట్స్ ఇవి మెయిన్గా మన బాడీకి ఇమ్యూనిటీని పెంచడమే కాకుండా మన బాడీకి ఒక యాంటీబయాటిక్ లాగా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని వాడే విధానం ఎలా అంటే ఉదయం రాత్రి తినకముందు రెండేసి చొప్పున టాబ్లెట్లు వేసుకోవాలి. ఇలా డైలీ 2 సార్లు వేసుకోవాలి. త్రిభువన్ కీర్తిరస్ ఈ టాబ్లెట్స్ వచ్చేసి మనకి లివర్ ఫంక్షనింగ్ ఇంప్రూవ్మెంట్తో పాటు ఫ్యాటీ లివర్ కంట్రోలింగ్ కూడా ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టాబ్లెట్స్ వాడే విధానం ఉదయం అన్నం తిన్నాక మరియు రాత్రి అన్నం తిన్నాక రెండేసి చొప్పున టాబ్లెట్స్ వేసుకోవాలి. బ్రింగ్రాజ్ పౌడర్ అనేది మన బ్లడ్లో బిలిరుబిన్ లెవెల్స్ ఎక్కువ అవ్వకుండా మరియు తక్కువ అవ్వకుండా బ్యాలెన్స్లో ఉంచడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే దాంతోపాటు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మనకి చాలా అంటే చాలా బాగా ఈ పౌడర్ అనేది క్లియర్ చేస్తుంది. దీనిని వాడే విధానం ఒక 100 ml గోరువెచ్చని నీళ్ళలో 1 టీ స్పూన్ పౌడర్ కలుపుకొని ఉదయాన్నే పరిగడుపున తాగాలి. అలానే రాత్రి తినడానికి ఒక అర్ధగంట ముందు ఇలా డైలీ 2 సార్లు యూజ్ చేయాలి. భూఆమ్ల అంటే నేల ఉసిరి. మనకి నేల ఉసిరి పౌడర్ అనేది లివర్ ఫంక్షనింగ్ ఇంప్రూవ్మెంట్తో పాటు ఫ్యాటీ లివర్ కంట్రోలింగ్కి అలానే షుగర్ కంట్రోలింగ్ కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. 100 ml లూకామ్ వాటర్లో 1 టీ స్పూన్ పౌడర్ కలుపుకొని ఉదయం రాత్రి తినకముందు తాగాలి. ఇలా డైలీ 2 టైమ్స్ యూజ్ చేయాలి. ఇప్పుడు చూపించిన మెడిసిన్స్ మొత్తం క్రమం తప్పకుండా యూజ్ చేయండి. మీకు ఒక నెలలో రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. అలాగే కంటిన్యూగా 3 నుంచి 4 నెలలు యూజ్ చేయండి. మీకు హెపటైటిస్ ప్రాబ్లం అనేది పూర్తిగా తగ్గుతుంది. Thank you.
క్రమం తప్పకుండా ayurvedic మెడిసిన్ వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.